నాన్న, నాన్న మాట్లాడు నాన్న.
సూర్య, నేను కొన్ని విషయాలు నీతో చెప్పలేకపోయాను. రేపు నేనుంటానో లేదో తెలీదు, కానీ ఆ విషయాలు నీకు తప్పకుండా తెలియాలి. ఈ సమాజం, మన బంధువులు నేను నా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయట్లేదని అంటున్నారని నువ్వు చెప్పావు కదా. నేను వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకపోవటానికి ఒక కారణం ఉంది సూర్య. లేమా లేమా బంగారు తల్లి, లే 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 లేమా లేమా లేమా.
ఏమండి, ఏమైందండి? ఏం చేస్తున్నారు మీరు? పాప ఇప్పుడే కదా పడుకుంది, ఎందుకని వెంటనే వచ్చి లేపుతున్నారు? కాసేపు తనని పడుకోనివ్వండి.
పాపనలా పడుకొనిస్తే తను ఎప్పటికీ లేవదు పార్వతి.
ఏం మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావట్లేదు.
మన పాపకి స్లీపింగ్ ప్యారలైజ్ అనే జబ్బుంది. 2 గంటల కంటే ఎక్కువ తనని పడుకోనిస్తే తన ప్రాణానికే ప్రమాదం.
అసలు ఇదంతా మీకెవరు చెప్పారు?
Mister Shankar, sleeping paralysis is a common disease. 10 మంది జనాల్లో నలుగురికి వస్తుంది. కానీ ఇప్పుడు మీ కూతురుకొచ్చిన జబ్బు మాత్రం చాలా అరుదైంది. లక్షల్లో ఒకరికొస్తుంది.
రోజూ పూజలు చేసి హారతులిచ్చి నువ్వే దిక్కని ఆ దేవుణ్ణి మొక్కుకున్నాం కదా. అందుకే మనకా దేవుడు ఈ శిక్ష వేశాడు. మనమేం తప్పు చేశామని మన పిల్లలకి ఆ దేవుడు ఈ శిక్ష వేశాడు పార్వతి. ఆ దేవుడికి మన పిల్లల మీదే కన్ను పుట్టిందా? ఆ జబ్బు కేవలం నా పెద్ద కూతురికి మాత్రమే కాదు, రెండో కూతురికి అలాగే చివరి కూతురికి కూడా వచ్చింది. నువ్వే దిక్కనుకున్న ఆ దేవుడే మా చెయ్యి వదిలేస్తే ఇకపై అతని అవసరం నాకు అక్కర్లేదనిపించింది. పార్వతి నా నుంచి దూరం అయ్యాక నేను మిమ్మల్ని పెంచటానికి ఎన్నో కష్టాలు పడ్డాను. నా పిల్లలకు వాళ్లకున్న జబ్బేంటో తెలియకూడదని ప్రతి 2 గంటలకు వాళ్ళని లేపి మళ్ళీ పడుకోబెట్టి అలా చేసి చేసి నా జీవితం గడిచిపోయింది.
మ్యావ్ మ్యావ్.
నాన్న నాన్న, ఈ పిల్లికి నువ్వు గంట ఎందుకు కట్టావు నాన్న? రాత్రి టైంలో అది ఇక్కడికి వచ్చి ఆట ఆడుతుంటే నాకు ఆ సౌండ్కి నిద్రే పట్టట్లేదు నాన్న.
రేపొద్దున్నే ఆ పిల్లి మెడలో ఉన్న గంట తీసేద్దాం గాని ఇప్పుడు తీసుకో, నీళ్లు తాగు.
నాన్న, ఈ పెళ్ళెందుకు రాత్రి సమయంలోనే వస్తుంది?
అది మనందరం పడుకుని నిద్రపోతూ ఉంటాం కదా, అందుకే మనల్ని లేపటానికి వస్తుంది. ఇదిగో తీసుకో.
నాన్న, రాత్రి వేళల్లో పిల్లి వచ్చి అటు ఇటు తిరుగుతుంది.
అవును, రాత్రంతా పిల్లి తిరుగుతూనే ఉంటుంది. ఇదిగో నువ్వు తాగు.
నాన్న, మన సూర్య ఎక్కువ గురక పెడుతున్నాడు.
అవునా, వాడు కుంభకర్ణుడు. నువ్వు పడుకోమ్మా, నువ్వు నీళ్ళు తాగావుగా, నువ్వు కూడా పడుకోమ్మా. పడుకో పడుకో.
నాన్న, ఎందుకు ఇంత పొద్దున లేసి టీవీ పెట్టావు? నాకు నిద్ర పట్టడం లేదు.
నువ్వు లేచావా? నిద్ర పట్టట్లేదా? ఓ పంచే, కొంచెం నీళ్లు తాగి పడు.
నాన్న, మరి నాకు నీళ్ళు లేవా?
ఓహో, నువ్వు లేచావా? ఇదిగో నువ్వు నీళ్లు తాగు. తాగాలి తాగాలి తాగాలి. Good girl. పడుకో.
నాన్న, మరి నాకు నీళ్ళు?
ఇదిగో తాగమ్మా.
నాన్న, అన్నయ్య ఎక్కడ పడుకున్నాడు?
అన్న సరోజా ఆంటీ వాళ్ళింటికి తోడుగా పడుకోటానికి వెళ్ళాడు, వచ్చేస్తాళ్లే. పడుకోండి పడుకోండి. పడుకోవాలి పడుకోవాలి, బాగా నిద్రపోవాలి. వీళ్ల వల్ల నీకు ఇబ్బందులు కలగకూడదని నువ్వు పక్కింట్లో వెళ్ళి పడుకుంటానంటే నేను వద్దంలేదు.
సరోజిని ఆంటీ వాళ్ళ ఇంట్లో అందరూ ఊరెళ్ళారంట, నేనెళ్ళి అక్కడ పడుకుంటాను.
ఏ రోజైతే వాళ్ళకి ఈ విషయం తెలిసిందో ఆ రోజు నుంచి వాళ్లలో వాళ్లే మాట్లాడుకుని నిద్రపోవటం మొదలుపెట్టారు.
చూడు, వస్తే మేము ముగ్గురం కలిసే వస్తాం, లేకపోతే నేను ఎక్కుదానే రాను అంతే.
ఆ రోజే నేను ప్రశాంతంగా పడుకున్నాను. నాకు కూడా నా కూతుళ్లకు పెళ్లి చేయాలన్న ఆశ ఉంది. కానీ ఆ రోజు మాత్రం నా ఆశలంతా అడియాసలైపోయినాయి.
వెళ్ళవే వెళ్ళు. పెళ్లి చేశాక కూడా ఇంకా మా ఇంట్లోనే తగలడ్డావు ఎందుకు? వెళ్ళి మీ అత్తగారింట్లో చావు. పోవే.
తోడబుట్టిందాన్ని ఇలా ఏడిపిస్తున్నావు కదరా. నువ్వు అసలు బాగుపడవురా, సర్వనాశనం అయిపోతావు. చెల్లి నన్ను కూడా చూడకుండా బయట గెంటేశావు కదరా. నువ్వు ఎప్పటికీ బాగుపడవు, నాశనం అయిపోతావు. నువ్వు అసలు ఎప్పటికీ బాగుపడవు.
సర్వనాశనం అయిపోతావు. నా కలలన్నీ నిరాశలైపోయాయి. శోభనం రోజునే నాకు ఫిట్స్ రావడం నా భర్త చూసి నన్ను ఎంతో హింసించాడు.
కుముదా, కుముదా, ఏమైంది నీకు? లే, మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు కదే. నీకు రోగం ఉందని నాకు చెప్పకుండా నిన్ను నాకిచ్చి పెళ్లి చేశారు కదే మిమ్మల్ని.
అతను నన్ను అనే ఒక్కొక్క మాటకి అసలు నేను ఎందుకు పుట్టానా అని బాధపడేదాన్ని.
అయ్యయ్యో, నాకెందుకే పాలు? ఆ పాలు నువ్వే తాగాలి, ఎందుకంటే జబ్బున్నది నీకు. తీసుకో తీసుకో. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా నువ్వే తినాలి. ఒకవేళ ఈ రోగం వల్ల చనిపోయావనుకో, ఈ ఊళ్ళో జనమంతా కూడా నేనే చంపేశాను అనుకుంటారు. తీసుకో తీసుకో, తినమ్మా, తిను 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 తిను. ఇప్పుడు నీ మెడలో ఉండాల్సింది తాళి కాదు, తీసేయ్.
అయ్యో ఏంటండి, ఏం చేస్తున్నారు?
ఇప్పుడు నువ్వు మెడలో వేసుకోవాల్సింది ఇది, ఈ కీ చైన్.
మీరేం చేస్తున్నారండి?
నిన్ను లోపల పెట్టి తాళం వేస్తున్నాను, తెలియట్లేదా? నీకు ఫిట్స్ వచ్చి రోడ్డు మీద పడిపోయావంటే అప్పుడు నాకున్న పరువంతా పోతుంది.
ఏమండి, మీరు అలా చేయకండి. మీరు నన్ను లోపల పెట్టి తాళం వేయకండి.
నువ్వు ఇంట్లోనే పడి చావు.
ఏమండి? మా నాన్న నాకు కావలసినవన్నీ ఇచ్చారు అంకుల్. వాళ్ళు నాకు ఏ లోటు లేకుండా అత్తారింట్లో నేను ఎంతో బాగుంటానని చెప్పి నాకు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే అక్కడేమో నా భర్త ఇంట్లోంచి పంపించేశాడు. ఇక్కడ పుట్టింటి వాళ్ళు కూడా బయటకు పంపించేశారు. ఏ దిక్కు లేకుండా నేను రోడ్డున పడతాను అనుకున్నాను అంకుల్.
నీ కూతురు పెళ్లికి ఎంత డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలనుకుంటున్నావో ఆ డబ్బు తీసుకెళ్లి బ్యాంకులో పెట్టు, కష్టకాలంలో పనికొస్తుంది. ఎప్పుడో ఓసారి వచ్చే ఫిట్స్కే కుముదా భర్త తన్ని అంతలా వేధిస్తుంటే ఇక ప్రతిరోజు నా కూతుళ్లను నిద్రలేపి మళ్ళీ నిద్రపుచ్చే భర్తలు దొరుకుతారో లేదో అని నాకు భయం పట్టుకుంది సూర్య. ఎప్పుడూ మా నాన్న మాకేం చేయలేదు అంటుంటావు కదా సూర్య. మీకోసం నేను కూడబెట్టిన ఆస్తిపత్రాలు ఇక్కడే ఉన్నాయి. నా అక్కా చెల్లెళ్లకున్న జబ్బు నాకెందుకు లేదు అని ఆలోచిస్తున్నావా సూర్య? నీకో విషయం చెప్పి తీరాలి. నా మూడో కూతురు కూడా స్లీపింగ్ ప్యారలైజ్ జబ్బుతో కడుపులోనే చనిపోయింది. ఆ రోజే యాక్సిడెంట్లో తల్లిదండ్రుల్ని కోల్పోయి అనాథగా మిగిలిన నువ్వు నాకు దొరికావు. నాకీసారి మగపిల్లాడు పుట్టకపోయినా పర్వాలేదు, నేనే కోరిక తీర్చను. రక్తం పంచుకుని పుట్టిన కొడుకే ప్రకాష్ని ఉద్యోగం కోసం చంపేశాడు. కానీ నువ్వు అసలు నా రక్తానివే కాదు. అలాంటిది నువ్వు నన్ను చంపాలని ఏ రోజు అనుకోలేదు కదరా. ఇలాంటి కొడుకుని పొందిన నేను నిజంగా అదృష్టవంతుణ్ణి. I love you Surya, love you.
నాన్న, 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 నన్ను క్షమించండి నాన్న, క్షమించండి, నన్ను క్షమించండి నాన్న, క్షమించండి నాన్న.
నాన్న. అయ్యో, తప్పు చేసేసానే నాన్న. నాన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.